అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు మేడం గారు.
ఓకే.
ఇప్పుడు వచ్చేసరికల్లా మనం చందేరి కాటను, లెనిన్ కాటన్ చూపిద్దాం మేడం గారు. ఒకసారి నా షాప్ అడ్రస్ కూడా చెప్తానండి.
ఓకే.
మాది షాప్ వచ్చి గాయత్రి హ్యాండ్లూమ్స్ అండి. Gayatri handloom, city market, shop number 99 అండి.
99.
గుంటూరులో ఉంటుందండి.
ఓకే, సూపర్ అండి. సో ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈరోజు కలెక్షన్ వచ్చి చందేరి కాటను, లెనిన్ కాటన్ అండి.
Okay, Chanderi cotton and linen cotton, Kota cotton.
Linen cotton, Kota cotton.
Okay, super అండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ అండి.
చందేరి మీద మేడం గారు చందేరి కాటన్ అండి. ఇది వేవ్స్ డిజైన్ అండి.
వేవ్స్ డిజైన్ వస్తుంది.
కంప్లీట్ వీవింగ్ మేడం గారు. ఇది కూడా కంప్లీట్ వీవింగ్ వస్తుందండి.
ఆహా, ఓకే ఓకే
శారీ మొత్తం ఓవరాల్గా ఇట్లా ఉంటుందండి. ఇది వచ్చి పల్లో పార్ట్ మేడం.
ఓకే
బ్లౌజ్ కూడా వస్తుంది మేడం గారు.
ఓకే. పళ్ళు ఇలా వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా మనకు ప్లెయిన్ blouse.
ఇది బ్లౌజ్ ఇట్లా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
Okay okay, super.
Sari మొత్తం కంప్లీట్గా ఇట్లా ఉంటుందండి.
ఆహాహా. ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసరికల్లా మనకి 949 అండి.
949 రూపీస్. Okay.
949 rupees అండి. మనకి ఇది మనకు ఆఫీస్ పర్పస్ కానీ బయటికి వెళ్ళి కట్టుకోవడం కానీ చాలా నీట్గా ఉంటుందండి. Light weight madam.
Okay okay, super అండి. So హ్యాండ్ వాష్ చేయొచ్చు.
Hand wash madam గారు. మళ్ళీ
అండ్ కంప్లీట్ శారీ అంతా కూడా మంచి ఆఫీస్ వేర్ కైనా కూడా మంచి రిచ్ లుక్ అయితే వస్తుందండి. సో ఈ వీటిల్లో మనకు కలర్ ఆప్షన్స్ 1 by 1 చూద్దాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. కలెక్షన్ హ్యాపీగా తీసేసుకోవచ్చు. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. నైస్.
గచ్చకాయ కలర్ మేడం గారు.
ఓకే
నెక్స్ట్ వచ్చి pink madam.
Okay.
Green colour అండి. నెక్స్ట్ వచ్చేసరికి పీచ్ కలర్ మేడం గారు.
Okay, peach and snuff colour.
పీచ్కి snuff colour border అండి. ఇది గ్రీన్కి పింక్ బార్డర్ మేడం.
Okay. ఆహా.
ఇది వచ్చి గచ్చకాయకి గ్రీన్ మేడం.
ఓకే
నెక్స్ట్ వచ్చి నేవీ బ్లూ మేడం గారు. ఆ పింక్కి నేవీ బ్లూ మేడం.
ఓకే.
పింక్కి navy blue. Lemon yellow ash అండి.
Lemon and ash colour.
Lemon ఎల్లోకి యాష్ కలర్ బార్డర్.
ఓకే
ఈ డిజైన్స్ మేడం గారు 6 డిజైన్స్.
ఓకే. ఓపెన్ చేసిన శారీలో మనకు 6 డిజైన్స్ అయితే, 6 కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. మరొక డిజైన్ చూద్దాము.
మరొక డిజైన్ మేడం. మరొకటి వచ్చి టెంపుల్ అండి.
Temple type.
Temple type అండి.
ఆహా.
ఒకటి ఓపెన్ చేస్తాను మేడం గారు. తర్వాత శారీస్ 1 by 1 ఒకటి చేస్తాను.
ఓకే. పళ్ళులో అయితే సీక్వెన్స్ లైన్స్ వచ్చాయండి.
అవును మేడం గారు.
ఓకే,
ఆఫీస్ పర్పస్ సూపర్ అండి.
చాలా బాగుంటుంది.
బయటికి వెళ్ళేటప్పుడు కానీ చిన్న చిన్న ఫంక్షన్లకు కానీ చాలా నీట్గా ఉంటుంది శారీ.
ఓకే ఓకే.
శారీ మొత్తం ఓవరాల్గా ఇట్లా ఉంటుంది మేడం గారు.
ఆహా.
మొత్తం ఏదైనా వీవింగేనండి, ప్రింట్ కాదు, వీవింగ్ వస్తుంది, జరీ వీవింగ్ వస్తుంది.
సో కంప్లీట్ జరీ వీవింగ్ వస్తుంది. Okay okay.
మనకి ఇది వచ్చి పల్లో పార్ట్ మేడం.
ఆహా. ఓకే.
పల్లో పార్ట్ అండి. ఓవరాల్గా శారీ ఇట్లా ఉంటుంది. ఇది blouse piece madam.
Okay
Sari వచ్చి కంప్లీట్ వీవింగ్ వస్తుంది. ఇంకా బ్యాక్ Side ఇదిగోండి మేడం గారు.
okay. Okay, super.
దీంట్లో కలర్స్ మేడం. ఇది కూడా సేమ్ కాస్ట్ ఏనండి.
Same cost.
449, sorry 949, 949 rupees.
ఆహా. 949 rupees. And next కలర్.
ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి.
ఓకే.
శారీ కలర్ ఇది మేడం గారు.
ఆహా!
నెక్స్ట్ వచ్చేసరికి పర్పుల్ అండి.
పర్పుల్ అండ్ గ్రీన్ కలర్ అండి.
పర్పుల్ అండ్ గ్రీన్ అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చి కనకాంబరం కలర్ అండి.
ఓకే.
కనకాంబరం విత్ రెడ్ మేడం.
ఆహా!
లెమన్ ఎల్లో యాష్ అండి.
లెమన్ ఎల్లోకి యాష్ కలర్.
యాష్ కలర్.
ఆహాహా! ఓకే.
మన పళ్ళు కూడా గ్రాండ్గా ఉంటుంది మేడం గారు.
గ్రాండ్ పళ్ళు విత్ సీక్వెన్స్ పళ్ళు వచ్చిందండి ప్రతి శారీకి కూడా.
అవును మేడం.
ఓకే. మరొక సూపర్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. Next super design అండి.
next design madam గారు, సూపర్ డిజైన్ అండి.
ఓకే.
ఇది కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ ఐటమ్స్ అండి. ఇది కూడా ఇది వచ్చి మనకి ఇట్లా టెంపుల్ టైప్ వస్తుంది మేడం గారు.
ఆహాహా! ప్రతి శారీలో అయితే 2 కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. 2 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
శారీ మొత్తం ఓవరాల్గా ఇట్లా ఉంటుందండి.
ఓకే. ఓకే.
ఓవరాల్గా ఇట్లా ఉంటుంది. ఇది కూడా వీవింగే మనకి, థ్రెడ్ వీవింగ్.
ఓకే.
పల్లో మొత్తం ఇట్లా వస్తుంది మేడం.
ఓకే.
పల్లో అండి.
ఆహా!
ఓవరాల్గా శారీ ఇట్లా ఉంటుంది. ఇది వచ్చి బ్లౌజ్ మేడం.
ఓకే. ఆహా! నైస్.
దీంట్లో కలర్స్ ఉన్నాయి మేడం గారు.
ఆహా!
దీంట్లో కలర్ ఆప్షన్ వచ్చేసరికి మనకి గ్రీన్ మేడం, శారీ గ్రీన్ అండి, పింక్ బార్డర్ అండి.
ఓకే. ఆహా!
Orange with red madam.
Okay.
Lemon yellow with ash అండి.
ఓకే.
పర్పుల్ కలర్ అండి. లైట్ గచ్చకాయ షేడ్ మేడం, గచ్చకాయ పెసర గ్రీన్ మేడం.
ఓకే. ఓకే.
ఉల్లి పొట్టుకి స్నఫ్ అండి.
ఓకే.
నెక్స్ట్ ఇంకో డిజైన్ మేడం గారు.
ఓకే. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
నెక్స్ట్ కూడా జూట్ అండి.
ఆహా!
జూట్లో లైన్స్ మేడం గారు.
నైస్. ఇది ఆరో మార్క్స్ టైప్లో చాలా బాగా వచ్చిందండి డిజైన్ అయితే.
అవును మేడం,
అండ్ సీక్వెన్స్ పళ్ళు వస్తుంది అనమాట.
అవును మేడం గారు.
ఓకే.
శారీ ఓవరాల్గా ఇట్లా ఉంటుందండి.
కలర్ కూడా చాలా బాగుంది, మంచి bright colour. Okay.
Jute all over jute వస్తుంది.
నైస్.
ఇది పల్లో అండి. పల్లో కూడా మనకి వర్క్ ఇస్తాడు మేడం, చెమ్కీ వర్క్ కానీ ఏదో ఒకటి సీక్వెన్స్ లాగా గెళ్ళు అట్లా వస్తుంది.
ఓకే.
ఇది పల్లో అండి.
ఓకే.
ఇది బ్లౌజ్ మేడం గారు.
ఆహా!
దీంట్లో కలర్స్ మేడం. రెడ్ మేడం గారు, శారీ రెడ్ అండి,
యాష్ కలర్తో వస్తుంది.
యాష్కి రెడ్
ఓకే.
శారీ ఇట్లా వస్తుంది.
ఆహా!
నెక్స్ట్ టమాటా కలర్ యాష్ అండి. Tomato colour ash, lemon yellow ash, ash common madam,
ఈ డిజైన్లో యాష్ కామన్ లా ఉన్నట్టుంది sir. Okay.
lemon yellow.
Okay. So present ట్రెండీగా ఉన్నటువంటి కలర్సే ఉన్నాయండి.
Next snuff అండి, Snuff colour Fast moving అండి ఐటమ్ అయితే.
okay. నైస్, సూపర్ ఉందండి.
ఈ 6-5 colours madam.
Nice.
Next design మారుతుంది.
ఏ ఫంక్షన్ కైనా ఏ అకేషన్ కైనా కూడా చాలా బాగుంటుందండి ఈ శారీస్ వచ్చేసరికి. ఓకే.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి కూడా మనకి వీవింగ్ ఏనండి. ఇది కూడా క్లాస్ వీవింగ్ వస్తుందండి. చాలా క్లాస్గా ఉంటుంది శారీ. చిన్న బార్డర్ వస్తుందండి మనకి.
ఓకే.
ఈ మోడల్లో థ్రెడ్ బార్డర్ వస్తుందండి, స్మాల్ బార్డర్ వస్తుంది.
ఓకే. Small border.
Sari మొత్తం ఇట్లా వీవింగ్ వస్తుందండి.
ఆహా!
సూపర్.
ఇది వచ్చి పల్లో మేడం.
పళ్ళు ఈ విధంగా. ఇది పేస్టల్ కలర్స్ వచ్చాయండి.
Pastel colours madam, complete pastel colours వస్తాయి.
okay.
పల్లో కూడా సింపుల్గా వస్తుంది, నీట్గా ఉంటుంది.
ఆహా! ఓకే.
ఇది బ్లౌజ్ పీస్ అండి.
నైస్.
దీంట్లో కలర్ ఆప్షన్స్ మేడం గారు.
ఆ!
దీంట్లో కలర్ ఆప్షన్ వచ్చేసి lemon yellow madam.
Okay. See గ్రీన్‌కి lemon yellow.
Lemon yellow, sea గ్రీన్కి lemon yellow.
Okay. Sir same cost ఇది కూడా?
Next same cost అండి.
సేమ్ కాస్ట్ ఉంటుంది.
ఏదైనా సేమ్ కాస్ట్, ఇప్పుడు చూపించేయండి సేమ్ కాస్ట్ అండి.
ఓకే.
949.
ఆహా!
కనకాంబరం మేడం.
ఓకే.
సీ గ్రీన్, పెసర గ్రీన్.
ఆహా!
నెక్స్ట్ వచ్చి గచ్చకాయ సపోటా అండి.
ఆహా! ఓకే.
శారీ కలర్ ఇది మేడం గారు. ఇది బార్డర్.
నైస్. ఓకే.
నెక్స్ట్ కనకాంబరం అండి.
ఆ!
శారీ వచ్చేసరికల్లా
ఈ colour rare colour combination వస్తది.
grey వస్తుందండి, ఇట్లా ఉంటుంది.
ఓకే. సూపర్ అండి. చాలా చాలా బాగున్నాయి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీస్ ని సెలెక్ట్ చేసుకోండి. ఆ స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక సూపర్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. మిస్ చేయొద్దు వీడియోని అయితే మాత్రం. అండ్ మరొక శారీ అండి. ఇది ఏంటి సార్, లెనిన్ అన్నారు?
అవును మేడం, లెనిన్ మేడం. ఇది లెనిన్లో జరీగేడండి.
లెనిన్ లో. ఓకే. జరీగడి బ్రాడ్ చెక్స్ వచ్చాయండి.
దీని 4 కలర్స్ ఏ ఉన్నాయి. అవునండి, broad checks print madam.
Okay.
Sari మొత్తం ఓవరాల్గా ఇట్లా ఉంటుందండి.
ఓకే. బాతిక్ స్టైల్లో ఉన్నటువంటి పళ్ళు వస్తుంది.
ఇది పల్లో మేడం గారు, పల్లో పార్ట్ ఇట్లా ఉంటుంది.
ఆహాహా.
ఇది బ్లౌజ్ మేడం.
ఓకే.
బ్లౌజ్ కూడా డిజైన్ వచ్చిందండి.
నైస్.
4 కలర్స్ ఏ మేడం దీంట్లో. సిమెంట్ కలర్కి లక్స్ గ్రీన్ మేడం.
ఓకే.
పల్లో ఇట్లా వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికల్లా మనకి మెరూన్ మేడం, లైట్ పల్లపొడి షేడ్ అంటారు, దానికి గ్రీన్ మేడం గారు.
ఓకే.
ఇది వచ్చి ఉల్లిపొట్టు పల్లో అండి, వంకాయ కలర్ శారీ అండి.
ఓకే. Nice.
4 colours same డిజైన్స్లో.
4 colours అవైలబుల్గా ఉన్నాయి. ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికల్లా మనకు బాందినీలో 3D type వస్తుంది మేడం. శారీ వచ్చి సెంటర్ డిజైన్ వస్తుంది. ఈ డిజైన్లో వచ్చేసరికల్లా ఇట్లా ఉంటుంది మేడం. పల్లో పట్టు అది, శారీ ఇట్లా అండి.
ఓకే.
బార్డర్ స్టైల్ ఇది.
ఓకే.
ఓవరాల్ శారీ ఇట్లా ఉంటుంది మేడం.
Nice. Nice.
ఇది వచ్చి పల్లో మేడం.
ఓకే.
దీనిలో బ్లౌజ్ మేడం గారు, ఇది బ్లౌజ్ ఇట్లా ఉంటుంది, Designer blouse.
ఆహా. ఓకే. Super.
దీంట్లో 4 కలర్స్ మేడం గారు. నేవీ బ్లూ శారీ వచ్చింది.
ఓకే. ఓకే. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది అన్నమాట.
నేను శారీ కలర్ చూపిస్తున్నానండి.
ఓకే.
ఇది సపోటా కలర్ మేడం.
ఓకే.
శారీ వచ్చి ఇట్లా వస్తుంది డిజైన్.
ఆహా.
నా టైం లేదులే.
అండ్ నెక్స్ట్ కలర్ అండి.
నెక్స్ట్ గ్రీన్ మేడం, గ్రీన్కి గ్రీన్ వస్తుందండి.
ఓకే.
నెక్స్ట్ సపోటా కలర్ మేడం గారు, లైట్ బ్రౌన్ అండి, మెరూన్ శారీ డిజైన్ వచ్చి మెరూన్ వస్తుంది.
ఓకే. ఓకే.
దీంట్లో కలర్స్ ఇయ్యే మేడం గారు.
ఓకే. సో ఈ డిజైన్ లో కలర్ ఆప్షన్స్ ఇవైతే ఉంటాయండి. చక్కగా స్క్రీన్ షాట్ తీసి నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. మరొక డిజైన్ చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది ప్రైస్ ఎలా?
సేమ్ కూడా cost, same cost 949.
Same. Okay okay. 949. And మరొక సూపర్ డిజైన్ అండి.
దీనిలోనే fast moving design madam, ఇది రిపీట్ డిజైన్ మేడం. ఇది పోతానే ఉంటుందండి ఈ design madam, famous design all over madam.
బాతిక్ ప్రింట్ వస్తుంది. Okay Okay.
ఇది పల్లో మేడం,
ఆహా, పళ్ళు ఈ విధంగా వస్తుంది.
ఇది పల్లో పాటు శారీ మొత్తం ఓవరాల్గా ఇట్లా ఉంటుందండి. ఇది వచ్చేసరికి blouse madam, Plain blouse.
blouse. okay
దీంట్లో కలర్ ఆప్షన్స్ మేడం గారు,
ఓకే. వీటిల్లో కలర్ ఆప్షన్స్
బ్లాక్ స్టెప్ బ్లాక్ వచ్చింది, కడీ బార్డర్ మేడం,
విత్ కడి బోర్డర్. ఆహా, ఓకే ఓకే.
శారీ ఇట్లా వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికల్లా డార్క్ మెరూన్ మేడం గారు,
ఓకే.
వైలెట్ అండి, వైలెట్ వస్తుంది మేడం శారీ.
ఓకే.
నెక్స్ట్ వచ్చి సంపంగి కలర్ ఒకటి వస్తుంది మేడం గారు, ఒక్క నిమిషం లైన్లో ఉన్నాయి.
ఇదే ప్యాటర్న్ లో సంపంగి కలర్.
సంపంగి సంపంగి కలర్ మొత్తం అదే madam.
ఆహా, okay, super.
5 colour chart madam.
5 colours. Okay, మరొక డిజైన్
సేమ్ ఇప్పుడు ఇదే ప్యాటర్న్లో మేడం గారు, ఇది కడ్డీ బార్డర్ ఇచ్చాం, డిజైన్ బార్డర్ వస్తుందండి, వేవ్స్ బార్డర్ వస్తుంది.
డిజైన్ బార్డర్. ఓకే.
ఇదిగోండి మేడం గారు, బార్డర్ స్టైల్ వస్తుంది, థ్రెడ్ బార్డర్.
ఆహా, ఓకే.
మనకి పల్లో పాటు ఇట్లా వస్తుంది.
నైస్.
ఇది పల్లోనండి.
ఆహా,
ఇది బ్లౌజ్ మేడం గారు,
ఓకే. సూపర్.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం ఓవరాల్గా ఉంటుందండి. దీంట్లో కలర్స్ వస్తాం మేడం.
ఆహా,
దీంట్లో కలర్ వచ్చి maroon madam, maroon colour madam, Lux green అండి, సీ గ్రీన్,
ఓకే.
స్నఫ్ అండి, డార్క్ స్నఫ్ వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ పింక్ అండి,
ఓకే.
పింక్ వస్తుంది madam.
Nice, super, excellent అండి.
5 colours,
ఇది same cost sir?
same cost ఇవ్వండి.
Same cost ఉంటుంది. మరొక design. And next beautiful item అండి. ఏంటి sir?
Next beautiful item madam గారు, చాలా బాగుంటుందండి ఐటమ్. ఇక్కత్ బార్డర్ వస్తుంది, జెరీ గెడి మీద ప్రింట్ మేడం గారు, జెరీ గెడి వస్తుంది కంప్లీట్గా, సీక్వెన్స్ లాగా వస్తుంది.
ఓకే. ఆహాహా. సీక్వెన్స్ పళ్ళు వస్తుంది.
ఇది పల్లో వచ్చేసరికి రిచ్ పల్లో వస్తుంది. శారీ మొత్తం ఇట్లా ఉంటుంది మేడం, చాలా క్లాస్గా ఉంటుందండి ఐటమ్.
ఓకే, నైస్ నైస్, చాలా బాగుంది అసలు.
శారీ ఓవరాల్గా ఇట్లా ఉంటుందండి.
పళ్ళు కూడా అసలు అదిరిపోయిందండి.
పళ్ళు కూడా బాగుంటుంది. బ్లౌజ్ కూడా contrast blouse madam, contrast blouse with zari గిరి.
okay, contrast కలర్తో blouse వస్తుంది. నైస్. ఇది ఎలా సార్ కాస్ట్?
ఇది వచ్చేసరికి కొద్ది కాస్ట్ పెరుగుతుంది మేడం గారు. ఇది వచ్చేసరికి మనకి 1199 పడుతుందండి.
1199. Okay.
1199 quality heavy quality వస్తుందండి.
ఆహాహా.
దీంట్లో కలర్స్ మేడం గారు, navy blue with green madam.
Okay.
ఇది బార్డర్ అండి. శారీ వచ్చి నావీ బ్లూ వస్తుందండి ఇట్లా మేడం.
ఓకే, నైస్. చాలా బాగుంది అసలు కలర్.
ఇది వచ్చేసరికి నెమలి పింఛమండి. శారీ వచ్చి ఇట్లా వస్తుంది మేడం. ఈ శారీ కలర్ ఇది మేడం.
ఓకే, సూపర్.
ఇది వచ్చి గ్రీన్ అండి.
ఓకే.
ఇది వచ్చి మనకి బ్రిక్ కలర్ మేడం గారు,
ఆహా.
Brick colour. 5 colours chart ఇది.
Okay, nice.
Next design madam, next silver lines madam గారు. రైట్, మనం చూపిస్తున్న ఐటమ్ అంతా ఆఫీస్ వేర్ కానీ చిన్న చిన్న ఫంక్షన్లకు కానీ చాలా బాగుంటుందండి ఐటము.
బాగుంటుంది. ఓకే,
శారీ మొత్తం ఇది మేడం.
నైస్ నైస్.
ఓవరాల్గా ఇట్లా ఉంటుంది. శారీ అంతా ఓవరాల్గా ఇట్లా వస్తుందండి. కంప్లీట్ వీవింగ్ అండి, ప్రింట్ కాదు, మనం చూపించేయండి వీవింగ్సే.
ఓకే.
ఇది వచ్చేసరికి పల్లో మేడం.
ఆహాహా.
శారీ ఇట్లా ఉంటుంది. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ అండి.
ఓకే
బ్లౌజ్ పార్ట్ కూడా మనకి షుగరీ స్టైల్ వస్తుంది.
ఓకే.
దీంట్లో కలర్స్ మేడం గారు, navy blue madam,
Nice.
next green అండి.
Okay.
Colours madam 4 3 colour 2 3 colours ఏ మేడం దాంట్లో.
3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
అవును madam.
Okay,
Next ikat style madam. Good bye.
పెద్ద బార్డర్ వస్తుందండి ఈ శారీకి.
బార్డర్ పెద్ద బార్డర్ అండి, కానీ పెద్ద బార్డర్ అయినా కాస్ట్ ఏం మారదు మేడం గారు.
ఆహా.
సేమ్ కాస్ట్ 1199 99.
1199.
ఇదిగోండి మేడం శారీ.
ఓకే, భలే ఉందండి అసలు. ఓకే
మనకి ఇది వచ్చి పల్లో పార్ట్ మేడం.
ఓకే, నైస్.
పల్లో ఇట్లా వస్తుంది మేడం గారు. ఇది వచ్చి బ్లౌజ్ మేడం,
బ్లౌజ్ ఇలా స్ట్రైప్స్తో వస్తుంది.
టైప్స్ వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం ఓవరాల్గా ఇట్లా ఉంటుందండి.
ఆహాహా.
దీంట్లో కలర్స్ మేడం, నెమిలి పింఛమండి, నెమిలి పింఛం కలర్ మేడం గారు.
ఓకే
నెక్స్ట్ వచ్చేసరికల్లా purple colour madam, sea green madam, sea green.
Okay, design change అవుతుంది.
అన్నీ మనకి ఇక్కత్ స్టైల్ డిజైన్స్ వస్తాయండి. ఇది లెక్స్ గ్రీన్ అండి.
ఓకే
అంతే మేడం, దాంట్లో కూడా colours 4 colours chart.
okay, Super అండి.
Next white design madam గారు.
ఓకే,
శారీ మొత్తం వైట్ అండి.
ఓకే, నైస్.
బార్డర్ స్టైల్ వస్తుంది మనకి. గద్వాల్లాగా బార్డర్ వస్తుందండి.
చాలా బాగుందండి అసలు శారీ అయితే. నిజంగా సార్ అన్నట్లు మనకు ఏ ఫంక్షన్కైనా బాగుంటుంది. అండ్ అలాగే ఆఫీస్ వేర్ అయితే ఇంకా కంఫర్ట్గా కూడా ఉంటుంది.
రఫ్ అండ్ టఫ్ అండి.
రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు.
రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు. Hand wash, dry wash, machine wash ఏది లేదు.
Hand wash. Okay okay ఓకే,
రఫ్ అండ్ టఫ్ బండకేసి బండకేసి కూడా బాదుకోవచ్చు. చీర ఎక్కడికి పోదు. ఇదిగోండి మేడం, పళ్ళు అండి, చీర అంతా.
నైస్. ఆహా,
ఇది బ్లౌజ్.
బ్లౌజ్. Okay, nice nice.
blouse వచ్చి బార్డర్ వస్తుందండి.
Plain with hands border వచ్చిందండి, చాలా బాగా వచ్చింది.
దీనిలో కూడా మనకి, అవును మేడం, దీనిలో కూడా 3 కలర్స్ మేడం. పెసర గ్రీన్ మేడం, పెసర గ్రీన్ అండి.
పెసర గ్రీన్ కాంబినేషన్.
అది నావీ బ్లూ, ఇది పెసర గ్రీను.
ఓకే
ఇంకోటి వచ్చి పింక్. పింక్.
ఓకే.
దీంట్లోనే మళ్ళీ ఇంకో డిజైన్ వస్తుంది మేడం గారు. కొద్దిగా డిజైన్ మారుతుందండి వైట్ మీదే, ఇట్లాగా వేవ్స్ లాగా purple colour, same border, design మారుతుంది అంతే.
ఓకే, డిఫరెంట్ వస్తుంది డిజైన్. ఆహా, డిజైన్ చేంజ్ అవుతుంది.
డిజైన్ వచ్చి కంప్లీట్గా ఇట్లా వస్తుంది.
ఓకే
సెట్కి వచ్చి 3, 4, 5 మేడం, ఎక్కువ రావు, 4, 5 వస్తాయి.
ఓకే ఓకే, నైస్.
ఇది వచ్చి బ్లౌజ్ మీద,
బ్లౌజ్ ఈ విధంగా.
బ్లౌజ్ ఇది వస్తుంది.
సూపర్.
ఇది పళ్ళు, శారీ ఓవరాల్గా ఇట్లా ఉంటుంది.
ఓకే
దీనిలో కూడా మనకి టమాటా కలర్ ఒకటి, పర్పుల్ కలర్ ఒకటి, ఇంకోటి పెసర గ్రీన్ ఒకటి అండి.
ఓకే,
పల్లో పార్ట్, శారీ ఓవరాల్గా మనకి ఇట్లా వస్తుంది. Same design, design same, పల్లోలు మారుతాయి, పల్లో బార్డర్స్ మారుతాయి.
nice. Same design same వస్తుంది, కలర్ మారు. ఓకే, ఆహాహా, నైస్.
ఇదిగోండి మేడం గారు, ఇట్లాగా 3 కలర్స్ షర్ట్.
ఓకే, సూపర్ అండి.
నెక్స్ట్ గెడి మేడం గారు,
నెక్స్ట్ బ్యూటిఫుల్ సారీ అండి.
గెడి.
ఓకే, పళ్ళు.
ఇది పల్లో మేడం, బ్లౌజ్ పార్ట్, శారీ మొత్తం ఓవరాల్గా ఇట్లా గెడి.
ఓకే, నైస్.
చాలా క్లాస్ ఉంటుందండి శారీ. అన్ని క్లాస్ డిజైన్స్ మేడం, పేస్టల్ డిజైన్సే వస్తాయి.
ఆహాహా, సూపర్ అండి.
ఇదిగోండి దాంట్లో కలర్స్ మేడం. కనకాంబరం అండి.
Okay,
Next Lux green, special green madam, Smitha colour అంటారండి.
చాలా బాగుందండి.
నెక్స్ట్ కనకాంబరం అండి, కనకాంబరం విత్ గ్రే.
ఓకే
నెక్స్ట్ వచ్చి లెమన్ ఎల్లో, లెమన్ ఎల్లో రత్నావళి.
ఓకే, సూపర్, నైస్ అండి.
5 కలర్స్.
సో ఈ శారీస్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక డిజైన్ చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు.
మరొక డిజైన్ మేడం,
అండ్ మరొక సూపర్ డిజైన్. ఓకే
మొత్తం ఆల్ ఓవర్ మేడం. ఇది కూడా, ఇది ప్రింట్ మేడం గారు.
ఓకే,
మనం చూసేది ఇప్పుడే ఇందాక దాకా వీవింగ్స్ ఏనండి, ఇది ఒక్కటే ప్రింట్ మేడం.
వీవింగ్, ఇది ప్రింట్. ఆహాహా,
దీనిలో కూడా 3 కలర్స్ ఉన్నాయండి. శారీ మొత్తం ఇట్లా ఓవరాల్గా ఇట్లా ఉంటుంది.
ఓకే,
శారీ ఇట్లా ఇట్లా వస్తుంది మేడం. పళ్ళు పాటు బ్లౌజ్ వచ్చేసరికి design, 3 colours.
okay, super.
ఇదిగోండి మేడం, ఇదొక కలర్, ఇది పల్లో పార్ట్.
ఓకే, నైస్.
ఇది వచ్చేసరికల్లా గ్రీన్ అండి, గ్రీన్ వస్తుంది, గ్రీన్ కలర్. శారీ మొత్తం ఇట్లా డిజైన్ వస్తుంది,
ఓకే,
చార్ట్ ఇట్లా ఉంటుందండి.
నైస్ అండి.
అంతే మేడం. నెక్స్ట్ కోటా అండి, last item Kota cotton ఉంది.
Okay, next okay Kota saris చూద్దాం.
అది ఒకటి చూద్దాం మేడం ఫైనల్గా.
ఓకే, అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి, Kota saris.
Kota madam, designer piece, showroom item అండి.
ఓకే.
బార్డర్ వచ్చి మన కాటన్ అండి, ఇక్కత్ బార్డర్ వస్తుంది.
ఓకే.
చీర మొత్తం కోటా మీద ఇట్లా మన ఇక్కత్ డిజైన్స్ వస్తాయి మేడం. ఆల్ ఓవర్ అండి ఇది.
ఓకే.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుందండి. ఇది బ్లౌజ్ పీస్ అండి.
బ్లౌజ్ ఇలా.
కంప్లీట్ శారీ అంతా ఇట్లా ఉంటుంది మేడం, ఈ విధంగా ఉంటుంది.
శారీ అంతా కూడా ఈ విధంగా. ఓకే,
ఇది వచ్చేసరికల్లా మనకి 925 పడుతుంది మేడం గారు.
నైస్.
25, 925 రూపీస్ పడుతుందండి.
925 రూపీస్ ఉంటుంది. ఓకే.
షోరూమ్ ఐటమ్ ప్యూర్ quota అండి, కాటన్ కోటా, ఎక్సలెంట్గా ఉంటుందండి క్లాత్.
కాటన్ కోటాలా వస్తుంది. విత్ బార్డర్ వచ్చేసరికి ఇలా మనకు ఇక్కత్ ప్యాటర్న్ టైప్లో ఉన్నటువంటి ప్యాచ్ వర్క్ వస్తుందండి.
అవును మేడం.
ఓకే, సో ఈ కలర్ కాంబినేషన్స్లో మనకు డిజైన్స్ చూద్దాము వన్ బై వన్.
దాంట్లో కలర్స్ మేడం గారు, ఇదొక కలర్ మేడం,
ఓకే, మరొక స్మాల్ ఫ్లవర్స్ డిజైన్ అండి, చాలా డిఫరెంట్గా ఉంది శారీ అయితే.
ఇక్కత్ అండి.
ఓకే.
బ్లౌజ్ మనకి బార్డర్ ఏదైతే అదే blouse madam. Single colours madam గారు ఇవన్నీ.
ఓకే,
మన నెక్స్ట్ వచ్చేసరికి నేవీ బ్లూలో వస్తాయి మేడం.
navy blue.
Navy బ్లూలో శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ అండి.
ఓకే,
ఇది
ఆల్ ఓవర్ శారీ అంతా డిజైన్ విత్ ప్యాచ్ వర్క్ అనేది ఈ విధంగా ఉంటుంది.
ప్యాచ్ వర్క్ వస్తుంది, ప్యాచ్ వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే ఓకే.
చీర మొత్తం అట్లా ఆల్ ఓవర్ మేడం.
ఆహా,
దీంట్లో కలర్స్ మేడం గారు, colour option సేమ్ కాస్ట్, ఇవన్నీ Same cost.
colour options same cost ఉంటుందండి? Same cost.
Cloth వచ్చి కోట.
ఆహా,
ఇంకోండి మేడం,
ఇది మనకు బర్డ్స్ డిజైన్ వస్తుందండి మిడిల్ పార్ట్ అంతా కూడా.
బోర్డ్స్ డిజైన్ డిజైన్ సూపర్ అండి.
ఓకే, నైస్.
ఒక్క డిజైన్ కొన్ని సంబంధం ఉండదు, ఏ డిజైన్ కా డిజైన్.
ఓకే
నెక్స్ట్ మనకి ఇది కూడా
okay, Pochampally style.
ikat వచ్చేసి Pochampally style వస్తుంది.
Okay,
sari మొత్తం ఓవరాల్గా.
ఓవరాల్గా. నాకు నెక్స్ట్ వచ్చేసరికి గ్రే కాంబినేషన్లో అండి ఈ సారీ.
నెక్స్ట్ గ్రే కాంబినేషన్ అండి, చందేరి అండి.
ఓకే.
ఇది చందేరి ఆల్ ఓవర్ ఇట్లా వస్తుందండి.
ఆహా,
సూపర్ అండి. ఇది కూడా మనకు ఆఫీస్ వేర్ కానీ బయటికి వెళ్ళేటప్పుడు కానీ బ్రహ్మాండంగా ఉంటుంది క్లాత్.
ఓకే
ఇది వచ్చేసరికల్లా మనకు blouse piece madam
okay. Blouse వచ్చేసరికి ఇలా మనకు ప్యాచ్ ఏదైతే వస్తుందో అది బ్లౌజ్ వస్తుంది.
ఇట్లా వస్తుంది, అదే బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఓవరాల్గా ఉంటుంది.
ఓకే ఓకే
దీంట్లో కలర్స్ మేడం గారు, దీంట్లో కలర్ వచ్చేసరికల్లా మనకి గ్రే కాంబినేషన్, వైట్ కాంబినేషన్ అండి. దీంట్లో ఇదొక కలర్, ఇదొక కలర్ మేడం.
ఓకే, యానిమల్స్తో వచ్చిందండి ఈ డిజైన్ అయితే.
ఇది ఒక డిజైన్స్, ఇది ఒక డిజైన్.
అండ్ ఇది కూడా మనకు ఎలిఫెంట్స్లో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ సారీ డిఫరెంట్గా ఉంది ఈ డిజైన్ కూడా. ఓకే, వైట్ కాంబినేషన్తో
నెక్స్ట్ వైట్ అండి, వైట్ కాంబినేషన్తో sari.
all over flowers and birds వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. నైస్.
Next okay,
All over.
ఇది వర్లీ ప్రింట్ వస్తుందండి.
అవునండి.
Okay, nice.
Flower,
ఆహా, లతల డిజైన్తో with flower pattern వస్తుంది అనమాట.
all over flower, all over flower.
ఓకే
శారీ కంప్లీట్గా ఇట్లా ఉంటుందండి.
ఓకే, సో మనకు బోర్డర్లో ఏదైతే వస్తుందో అలానే మనకు బ్లౌజ్ అనేది ఆల్ ఓవర్ వస్తుంది అనమాట. సో సూపర్ అండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.